Hey guys, welcome back to one more mini vlog. నేను కివీ కోసము హోమ్ మేడ్ లెంటిల్ ఫ్లోర్ ఎలా ప్రిపేర్ చేయబోతున్నానో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. So let's get started. ఇక్కడ చూపించిన దాల్స్ అన్నీ కూడా అండ్ నట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ ఇది వెరీ క్విక్ అండ్ సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా హెల్దీ అండ్ అలాగే మీ పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. నేను కివీకి ఎయిట్ మంత్స్ ఉన్న దగ్గర నుంచి ఈ రెసిపీ పెట్టడం స్టార్ట్ చేశాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కివీ అయితే చాలా వెయిట్ గెయిన్ అయ్యాడు. సో అందుకని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది బేబీస్కి రొటీన్గా కాకుండా కొత్తగా ట్రై చేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ అలాగే చాలా హెల్దీ కూడా ఉంటుంది. ఇది కంప్లీట్లీ గ్లూటన్ ఫ్రీ అండ్ అలాగే ఇందులో high nutrition values and perfect vegetarian and vegan meals ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆ కివి అయితే చాలా ఇష్టంగా తింటాడు. మీ బేబీస్ కనుక ఎయిట్ మంత్స్ ఉంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. Thank you for watching this video. Have a great day.